Hi hello, welcome to Lucky Chakrikachannel. ఈరోజు మనం తణుకులో ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుందాం. ఈ శ్రావణ శుక్రవారం పూట అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, భక్తి మార్గంలో ప్రయాణించాలని ఈ దేవాలయాలు అవి చూపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఆ వీరబ్రహ్మేంద్ర స్వామిని దర్శించుకుని ఆయన కృపకి పాత్రలు కావాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ మా లక్కీ చక్రికా ఛానల్ తరపున పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
9 99.9% జరుగుతుంది. ఆయన చెప్పిందే కరోతి అనే వ్యాధి సంక్రమించి ఈశాన్య దేశాల్లో అతాకుతలమై అంతమయ్యారు అని చెప్పారు. గోతికి మితిమీరిన శవాలను పాతి పెట్టారు అన్నారు. అలాగే కుట్ల కుట్ల కింద తీసుకొచ్చి పడబడిచారు. చనిపోయే నాథుడి మీద పడి ఏడ్చే నాథుడు ఉండడు అన్నారు. ఈడు నా తండ్రి, ఈడు నా కొడుకు, ఈడు నా బావమరిది, ఈడు నా పెళ్ళం అని బాధపడి ఏడ్చేవాళ్ళు దగ్గరికి వెళ్ళి వాళ్ళు లేరు కూడా పోయింది. అందరైనా మొత్తం ఒక వ్యాన్లో తీసుకురావడం, ఒక గుట్ట నా 100 కేజీలు 10 కేజీలు పెట్రోల్లో గెట్రోలో కిరసనాలు పోసేయడం, మంట పెట్టడం, తగలబెట్టడం జరిగింది. హిందూ సాంప్రదాయం లేదు, క్రీస్తు సాంప్రదాయం లేదు, ముస్లిం సాంప్రదాయం లేదు, అన్ని సాంప్రదాయాలు ఒకటే పద్ధతి కింద చేశారు. అంటే ఆయన చెప్పిన కాలజ్ఞానం 99.9% జరిగి తీరుతుంది, జరుగుతుంది, అందులో సందేశం లేదు. కలియుగ ప్రత్యక్ష దైవం అంటే శ్రీమన్నారాయణుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయనే వెంకటేశ్వర స్వామి, ఆయనే రాముడు. శ్రీమన్నారాయణుడు అంటేనే ఆయన అవతార స్వరూపం. ఆ సిద్ధయ్య గారు అనే ఆయన శిష్యుడిగా ఉన్న ముస్లిమ్స్ ఎవరు ఎవరో పరమేశ్వరుడు. పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడికి సేవకుడిగా పనిచేసి శిష్యుడిగా చేరాడు.
హ్మ్.
మాదిగ కక్కడిగా వ్యవహరించినటువంటి వాడు ఉన్నాడు చూసావా, ఆయన ఎవరో తెలుసా?
అవును.
యమధర్మరాజు.
ఆ!
వీళ్ళందరూ కలియుగంలో దుక్ష శిక్షణార్థం ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు అన్నది నిర్ణయించేది వాళ్ళే. అర్థమైందా? మనం కాదు. ఏంటి ఈ సృష్టిలో ఈ బీభత్సాలు, తుఫాన్లు, ఉప్పెనలు, భూకంపాలు, ఇవన్నీ యుద్ధాలు రావడానికి కారణం కూడా అన్నీ అని చెప్పాడు.
హ్మ్.
ఏంటి ప్రపంచ జనాభాలో 7 వంతుల జనంలో ఒక వంతు జనం మాత్రమే మిగులుతారు ఇప్పటికైనా. ఆ ఒక వంతు జనంతో మరలా సృష్టి ప్రభవిస్తుంది. ఏంటి పాపులు ఎవ్వరూ మిగలరు. ఆడు ఈ కర్మ చేసాడు, ఆడు ఆ కర్మ చేసాడని లేదు. పుట్టినవాడు పుడుతూనే ఉంటారు, చనిపోవాడు చనిపోతూనే ఉంటారు. పుట్టినవాడు ఎప్పుడు కూడా చనిపోవడానికి కారణమే ఉంటుంది. ఆ కారణం లేకుండా చనిపోడు కదా. అలాగే ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పింది ఏంటంటే మరలా అలా అలా జీవులు జరుగుతూనే ఉంటాయి. ఒక జీవికి ఇవాళ మనం కాలం చేసాం, ఆ క్షణంలోనే మళ్ళీ ఒక ఆవులోనో గర్భంలోనో, లేకపోతే ఒక పాము గర్భంలోనో, ఓ బొద్దింక గర్భంలోనో, ఒక దోమ రూపంలోనో ప్రవేశిస్తాడు ఆ జీవి. ఆ దోమ రూపంలో ప్రవేశించిన తర్వాత నువ్వు నడిస్తే వెళ్తావు, ఆ దోమను దొక్కావు, స్వామిచారణ అయిపోయి మళ్ళీ ఆ జీవి తీసుకెళ్ళి కుక్కలో పడ్డది.
హ్మ్.
అలాగా కొన్ని కోట్లు జీవరాశులు జరుగుతూనే ఉంటాయి. అంటే జీవికి అంతమే ఏం లేదు, ఆరంభమే అంతం, గట్టిగా అంతం ఆరంభం అన్నీ. అంటే ఈ అలంకరణ అంతా ఏంటంటే మనం చెప్పుకున్నదే, మనం చేసుకున్నదే. షట్చక్ర స్వరూపం అంటే 6 చక్రాలతో ఇమిడి ఉన్న జీవితం. 6 చక్రాలతో నాభిస్థానంలో బ్రహ్మ, విఘ్నేశ్వరుడు, ఇక్కడ సర్వేశ్వరుడు మొత్తం అన్నా ఉన్నారని చెప్తూ ఉంటారు కదా.
అవును.
అలాగే ఈ సర్వేశ్వరుడు ఆఖరి టైంలో వెళ్తాడు బయటికి. మిగతా వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా బాల్య వయసు కాడి నుంచి వృద్ధాప్యం వచ్చి చనిపోయే పరిస్థితి వరకు కూడా ఒక్కొక్క దేవత ఒక్కొక్క దేవత నీ శరీరంలో తప్పుకుంటారు.
హ్మ్.
తప్పుకున్న తర్వాత ఆఖరిని తప్పుకుంటే కూడా ఎవడు అంటే సర్వేశ్వరుడు. ఒరే నీ బాధలు నేను చూడలేకపోతున్నాను, నేను కూడా వెళ్ళిపోతాను రా, నిన్ను విడిచిపెట్టానంటే అలాగే స్వామి అంటాడు. ఆ శివుడు కాస్త తప్పుకున్నప్పుడు ఈయన శవం కింద మారతాడు.
హ్మ్.
అర్థమైందా? మనలో ఉండే శివం కాస్త తప్పుకున్నప్పుడు వాడు శవం కింద మారతాడు. మనం పుట్టికలోతోటే బాల్యంతో యుక్త వయసు వచ్చేటివరకు అన్ని రకాల సన్మానాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, దండలు, అలంకరణలు చేసుకుంటున్నాం. చనిపోయిన తర్వాత కూడా అలంకరణతో ఆయన దగ్గరికి వెళ్తాడు సర్వేశ్వరుడి దగ్గరికి. చనిపోయిన తర్వాత కూడా దండలు ఎందుకు వేస్తారంటే అదే చనిపోయిన తర్వాత ఇంకెందుకు రా దండలాడికి ఒకటి ఎందుకురా అంటారు. కాదు, అలంకరణ అక్కడికి వెళ్ళాలి ఆయన దగ్గరికి. అలాగా ఏమీ బాధ లేదు. భూమి మీద కరెక్ట్గా ఆయన చెప్పినవి కరెక్ట్గా జరుగుతాయి, జరగకపోవడానికి సమస్య లేదు. ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా బ్రహ్మంగారిని ధ్యానించాలి, అది మాత్రం గ్యారంటీ పెట్టుకోండి. ఆయనే సర్వేశ్వరుడు, ఆయనే శ్రీమన్నారాయణుడు. ఎంత అడిగావు కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకా ఈ కాలజ్ఞానంలో జరిగి జరగపోయి వచనాలు మొత్తం కంప్లీట్ ఎక్కడెక్కడ ఏం జరుగుతాయి ఏం జరగపోతాయి ఇది ఒక నువ్వు కూడా జాగ్రత్త పెట్టుకో. అవి బ్రహ్మంగారి మఠం నుంచి ఇప్పించినవి. తెనాలిలో ట్రస్ట్ బోర్డు ఉంది, వాళ్ళు నాకు పంపిస్తారు, నీకు ఇస్తున్నాను. అర్థమైందా? ఇంకా ఇప్పుడు మరి ఏమో ఓయ్ అంత కంగారు పడిపోతారా కదా.
హుహు.
నేను కూడా వీడియో చేయి.
తెనాలా ట్రస్ట్ ఉందండి?
ట్రస్ట్, ఆ ట్రస్ట్ ఇదిగో నువ్వు పని చేయి. ఈ ట్రస్ట్ నెంబర్ బోర్డు నెంబర్ cell ఇది.
హ్మ్.
ఆయన ఫోన్ చేసి ఇలాగ తణుకు బ్రహ్మంగారి గుళ్ళో ఆ అర్చకులు బ్రహ్మంగారి గురించి కాలజ్ఞాన వచనాల గురించి చెప్పి నాకు ఈ ఫోటో బహుకరించారండి, నన్ను ఈ రకంగా పూజ చేసుకోమన్నారు. ఈయన గురించి ఇంకా ఏమైనా విశేషాలు ఉంటే చెప్పండి, నేను వాట్సాప్లో పెట్టి మా ఫ్రెండ్స్కి మా చుట్టాలకి అందరికీ పంపించాలి అని చెప్తే ఆయన చెప్తారు.
హ్మ్. సరే.
అర్థమైందా?
తీసుకో.
మీ ఇద్దరు ఒక చోటనా? అప్పు చెల్లా టైప్ అంతేగా, అంతేగాని అక్కా చెల్లెళ్ళు.
Thank you. Keep watching. Bye friends.